ఎవరురాదే నేను మనకి చేస్తాను అమ్మండి నీ అర్థమైన పిల్లలని ఎండ చేరుండాయి మనకి చేస్తాను పుత్తునేది అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు మియా నీ జాతో పిల్లి సచ్చినాది దీన్ని తెలిసండి వెళ్ళిపోతావు అర్ధార్థపట్టి ఫోన్ నింతరా ఏం లేదు భయ్య నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి వస్తున్నాయి ఏదో దరిద్ర నువ్వు ఫోన్ పెట్టారా స్వరూప్లేనండి ఏమకర్వాయి చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే చెప్పే చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం మీ ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చితే కుక్క ఒక అర్వదంటా కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టాలంటే అమ్మో అయ్యో నేను ఎట్లెతేడ చూస్తుందేంటి

అజయ్ నువ్వు ఇలా పడిపోయాకండి ఏదో రామాటో పైకి లేకపోయా ఇలా చేయమంటే అజయకూడ అయ్యో అక్కడే ఉండి వచ్చేస్తాను ఈ ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు ఏం సరే ఎందులో ఏంటండి సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నాకోసం ఏం తెలియచేస్తుంటే నీకేది ఒకసారి మరి ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడు ఏడుచొచ్చి గురించి డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవి వేడి కొన్నాయి నాకేం తెలియదు తాగేస్తాను వెళ్దాం పదవ ఇంకా వెళ్దావరా వెళ్దాం పదవే తిప్పు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాలు వెళ్ళానే చెప్పి కొన్ని కాల్ తీసేస్తే తెలుస్తుంది మొహం మీద ఆ దెబ్బలు ఏంటండి ఏం వేరన్నట్టు మాట్లాడతామంటే దెబ్బల గురించి నాకు ఏం తెలియదండి రాత్రి వేణీళ్ళు దాగిన తర్వాత మొత్తం మర్చిపోయాను వేణీళ్ళు కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా ఎనిపెట్టాలి అరిపేటాయా ఎవడ నింటే అది అదొక డేంజర్ సార్ ఏంటి ఏంటయ్య ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రిగారు గారు కీర్తిశేషులు చిట్టాపత్తుల రామచంద్రయ్య చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలవషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం దాకా వచ్చాం కాలనీ ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకి తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు ఒక రోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయ వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సరలేండి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హని అలీజాయి సినిమా చూస్తుంటారు ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారుఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరు మూర్కులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు మీదట వేరే దారి లాకే ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమి లేదు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే ఈ పది వేలు ఏమిరా పేమెంట్ ఏదో ఏదన్నట్టు మాట్లాడతారు కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళి కూతురు ఏడు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళి కూడు మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేసావు వెంకీ విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి

దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా అయ్యా గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు అందుకేంటి మామూలు ఇంకో దూరం ఆ సంగల్ డేంజర్ అవుతుంది లంగా గన్నా వా చంపడానికే నేను పుట్టాను వాడి ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్ హలో పెద్దయ్య గారు రేగుపట్టుబాల్లో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు పెద్ద గొడవ జరుగుతుండది ఏయ్ సిద్ధప్ప మన అల్లుని గారి మీద ఆ గురువారెడ్డి గారు అటాక్ చేసినాడు అంట ఇస్తాగిరు అన్ని కుడుకురి నరుచురి కుడుకురి నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుడు మామ ఏమైనా అదే గారు రేపట్లో అల్లుడికల్ మీద గురువారు ఎడ్మెంట్ అటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి మీ తొక్కల రూల్ చాపి ఒకసారి వెనక్కి తిరిగి చూడవా ఏంటండి నీలాంటి బుర్ర తక్కువ నమ్ముకొని వచ్చినందుకు నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వయ్య బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ తీసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా పని వయ్యి టెన్షన్ అవ్వకండి ఎక్కడికయ్యా ఎక్కడికే ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవలేమండి ఇదైతే ఏదో కొంచెం జాగ్రత్తగా బాబు చచ్చిపోయి అట్లేదు మీరు కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయ్యా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పి చెప్పింది చేయవయ్య అది కాదు సరే ఏమయ్యా కడుపుకి అన్నం తింటడం గడ్డి తింటడం నీ మాట వింటేనే దరిద్రం ఈ ఊళ్ళో పని అంటే ఓర్ పుస్తకం కూర్చోండే డీటెయిల్స్ కావాలి డీటెయిల్స్ రాయ్ రాయ్ వెళ్ళండి రాయ్ వెళ్ళిపోండి ఇప్పుడు అర్థమైంది ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా గదము సపరేట్గా ఏం చేస్తున్నారు ఉన్నారు ఇటు ఎక్కడికయ్యా చెప్తాను నేను పోయాక చెప్తావా కాసేపు నోట్ మూసుకొని కూర్చోండి

నీకు ఎంత డబ్బు కలుతుంది అందిస్తా అబ్బాయి చెప్పమంటే మళ్ళీ చెత్త చెప్తావేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్లారా పూర్వత కదవ ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసే ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నేను వాడుకుంటున్నాడు ఏంట పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఈ రోజు నీ రక్తం దాకేస్తాను తాగేవయ్య తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్నడిగావు కాబట్టి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతలన్నీ కార్లో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది నేను మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ అసలు పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా ను సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ ఐ love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మళ్ళీ హైదరాబాద్లో కలుస్తాను అన్నాడు ండి స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నా మోమెంట్ తీసారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెట్ రమణ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఐ నీ రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్ళికే వస్తున్నారు కోని పూజ అరి ఓకే హలో ఎవరు పేరు వెంకటరమణ మృతి పేరు వెంకీ వృత్తి వెంక్రకుజం ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరు ఎవరు పూజించేసుకోపోయావా అండి ఇలా షాక్ ఏంటి ఏంటండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ ఇద్దాను మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అయ్యేదేంటండి సూపర్ టాప్ 150 అని చెప్పి ఎక్కడికి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో తో ఉంది మీ లవ్ స్టోరీ మీ ముం చెప్పితే ఏమవుతద్యా నువ్వు పదవయ్యా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తారు అదయ్య జరిగింది వణెలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు ఏమండి మొత్తం విన్నారా ఎలా ఉంది బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరేలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లనొప్పి వెళ్ళి ఒకసారి సారే ట్యాబ్లెట్ తీసుకురా మళ్ళీ వెళ్ళి తీసుకురావడం ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకొని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది వెళ్ళి తీసు అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పడం లేదో మీరు కూడా చెప్పండి పూజ ఆగు వాడు వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ ఈ మాత్రం దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండే వచ్చేస్తాను